జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు నిన్న స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. అయితే ప్రచార మాధ్యమంలో గుండెపోటుకు గురైనట్టు జరుగుతున్న ప్రచారంలో ఏమాత్రం వాస్తవం లేదు. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎమ్మెల్యే గారు స్వల్ప అస్వస్థతకు గురి కావడంతో విశ్రాంతి తీసుకోవాలన్న వైద్యుల సలహా మేరకు ఈ రోజు కొత్తపల్లిలో నిర్వహించిన మెగా జాబ్ మేళా ప్రారంభోత్సవానికి హాజరు కాకుండా వారి సతీమణి డాక్టర్ కవ్వంపల్లి అనురాధ గారిని మేళాకు పంపించడం జరిగింది. డాక్టర్ గారి ఆరోగ్య విషయంలో వదంతులను ఎవరూ నమ్మకూడదని తెలియజేస్తున్నాం.
మానకొండూరు నియోజకవర్గ ప్రజలకు మరియు కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, కవ్వంపల్లి సత్యనారాయణ శ్రేయోభిలాషులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఏదో మీడియాలో వివిధ రకాలుగా రాస్తా ఉన్నారు, అదేం లేదు. ఆరోగ్యంగా ఉన్నా ఈరోజు అనివార్య కారణాల వల్ల రాలేకపోయినా రేపు మళ్ళీ క్యాంప్ ఆఫీస్కి వస్తా. పదకొండు గంటలు అందరూ కూడా క్యాంప్ ఆఫీస్కి రాగలరని తెలియజేస్తా ఉన్నాను.